అఘోరీ హల్చల్ పోలీసుల మాస్టర్ స్ట్రోక్. తెలంగాణలో ఒకే ఒక్క పేరు, తెలంగాణ aghori. పేరు వింటేనే జనం కోపంతో ఊగిపోతున్నారు. అంతగా విరక్తి పుట్టేందుకు ఆమె చేసిన చేష్టలు, మాట్లాడే మాటలు, ఆమె ప్రవర్తనే కారణం. ఆమెను బట్టలేసుకోమన్నా తప్పే, ఎవరైనా ఏమైనా అంటే కత్తులు తీసి హింసాకాండకు పాల్పడుతుంటుంది. మొన్న కొమురవెల్లిలో, నిన్న సూర్యాపేట జిల్లాలో కత్తులతో జనాలపై దాడులు చేయటం లాంటి చేష్టలన్నీ ఆమెపై ఉండాల్సిన ఆధ్యాత్మిక భావనను తీసేసి కోపం తెప్పిస్తున్నాయి. అయితే ఎక్కడ పడితే అక్కడ కారు ఆపేసి హల్చల్ చేస్తూ రోడ్లపై విన్యాసాలు చేసే aghori ఆట పోలీసులు కట్టించారు. గత కొన్ని రోజులుగా వేములవాడ రాజరాజేశ్వర ఆలయంలో ఉన్న దర్గాను కూల్చేస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్న aghori సోమవారం ఆ పని చేసేందుకు బయలుదేరింది. ఈ క్రమంలోనే వేములవాడ వెళ్లే ఆయా మార్గాల్లో నిఘా పెట్టారు. దీంతో జిల్లెళ్ల మీదుగా వెళ్తుందని తెలుసుకున్న పోలీసులు అడ్డుకొని వెనక్కి వెళ్లాలని చెప్పారు. పోలీసులు ఎంత చెప్పినప్పటికీ aghori మాత్రం వెనక్కి తగ్గలేదు. ఎంత చెప్పినా వినకపోవడంతో తమదైన ట్రీట్మెంట్ చూపించాల్సిందేనని పోలీసులు అనుకున్నారు. టోయింగ్ వెహికల్ తీసుకొచ్చి అఘోరితో సహా కారును గాల్లోకి ఎత్తి తరలించారు. అప్పటికే ఆగ్రహంతో ఊగిపోతూ నానా రచ్చ చేసిన aghori పోలీసుల చర్యలను మొబైల్లో వీడియో తీస్తూ మరింత సీన్ క్రియేట్ చేసింది. అయినా సరే పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కారుతో సహా గాల్లోకి ఎత్తేసి కిందకి దిగే వీలు లేకుండా చేసి కారును తరలించారు. ఈ సన్నివేశం అచ్చంగా అల్లు అర్జున్ నటించిన జులాయి సినిమా సీన్ను తలపించింది. కాగా ఇదంతా రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం జిల్లెల చెక్పోస్ట్ వద్ద జరిగింది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ aghori నిజంగా ధార్మిక కార్యకలాపాలు చేస్తుందా లేక రెచ్చగొట్టే రాజకీయ ఎజెండా వెనుక ఉందా అనేది మిస్టరీగా ఉంది.